వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు బాంధవుడు YS Jaganmohan Reddy గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వ్యవసాయమే దండుగా అనుకునే కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ రైతులకు మేలు జరగాలని ఈ రైతు పోరు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ రోజున యూరియా అనేది పెద్ద స్కామ్గా తయారైంది రాష్ట్రంలో. చివరికి క్యూల్లో చెప్పులు పెట్టిపోయే పరిస్థితి ఉంది. రైతులు ఈరోజు చెప్పులు క్యూలో పెడతా ఉన్నారు, రేపు ఎక్కడ పెడతారో అర్థం కాని పరిస్థితి. అట్లాగే అనంతపురం జిల్లాకు వస్తే అన్ని ఫేక్ మాటలు మాట్లాడతారు. ఈ రోజు కూడా సరిగా విత్తనం లేదు, ఈ రోజుకి ఐఏబి మీటింగ్ జరగదు, ఈ రోజుకి హెచ్ఎల్సీ లేక నీళ్లు రావు, ఈ రోజుకి రైతులు నాట్లేసుకోలేదు. నాట్లేసుకుని ఉంటే యూరియా వాళ్ళు వీళ్ళకి పండగ చూపించుండే వాళ్ళు ఈ రోజున రేపు వచ్చే Chandrababu నాయుడు గారికి జిల్లా ప్రజలాఖరికి. అట్లాగే ఒక్క రైతు భూములేక కూడా చుక్క నీళ్లు కూడా హంద్రీనీవా ద్వారా పోలే. కేవలం అక్కడ తీసిపోయినాం చూసినామనే మాట తప్పనిస్తే అనంతపురం జిల్లా రైతుకి ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు. ఇంకా అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. మా నియోజకవర్గంలో సింగనమల్ల అయితే అరటి రైతులు పడే కష్టం, హార్టికల్చర్ రైతులు పడే కష్టం, ఎక్కడ ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఏ సాయం కూడా లేదు, కేవలం మాటలు మాత్రమే ఉన్నాయి. ఈ మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్పి రాజ్యం చేసే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన చేపట్టిన ఈ కార్యక్రమానికి వేలాది మంది రైతాంగం ఐచ్ఛికంగా పాల్గొన్నారు. ఎంత అణచివేత ఉన్నప్పటికీ సరే ఈ రోజున వైఎస్ఆర్సీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి సైనికుడు అణచివేతకు భయపడ్డని స్పష్టంగా చెప్తా ఉన్నాం. రైతుల ప్రయోజనాలు కాపాడేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో పనిచేసే YS Jaganmohan Reddy గారని స్పష్టంగా చెప్తూ, ప్రభుత్వం కేవలం మాటలు మానేసి ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కేవలం వాళ్ళ అధినాయకునికి చప్పట్లు కొట్టడం మానేసి ఈ జిల్లా ప్రజల గురించి ఆలోచించమని, నీళ్లు, విత్తనాలు, ఇన్సూరెన్సు, మాకు కావలసిన అనేక రైతు లబ్ధి పథకాల్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. మీరు పట్టించుకోకపోతే మీరే అర్థం చేసుకోవాలా, రైతులు ఈ రోజున క్యూల్లో పాపం కూర్చోలేక చెప్పులను పెట్టి క్యూలో ఉన్నామనే పరిస్థితి ఉంది. గమనించమని కోరుతా ఉన్నాం. రైతు బాగుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు Chandrababu నాయుడు గారు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. వరికి యూరియా కావాలంటే మీరు వరి వేయొద్దండి అంటారు. యూరియా కావాలంటే మీ వ్యవసాయ శాఖ మంత్రి అది నానో యూరియా వేసుకోమని చెప్తాడు. అసలు యూరియా తెచ్చిపెట్టమని అడుగుతా ఉన్నాం. లేకపోతే జగన్మోహన్ నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అట్లాగే రైతు సంఘం, మా రైతు సంఘం అందరి యొక్క ఆధ్వర్యంలో రైతుల పక్షాన చివరి దంక ఎంత కష్టం వచ్చినా నిలబడి పోరాటం సాగిస్తామని.
ఆరుగాలం కష్టపడి శ్రమవోచి రైతులకు ఇవ్వాల్సిన సమయంలో యూరియా అందకపోతే, అదను తప్పి సేద్యం చేస్తే రైతులకి ఎంత నష్టమో తెలుసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నా. ఇదొక్కటే కాకుండా ముఖ్యమంత్రి గారు అన్నారు, గత సంవత్సరం కంటే అదనంగా ఈరోజు యూరియా తెప్పించామని చెప్పి. ఇంత తెప్పించిన తర్వాత కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, మీ పైన కేసులు బనాయిస్తామని చెప్తున్నారు. ఈ రోజు ప్రజల దగ్గర నుంచి నిజంగా యూరియా అందనప్పుడు వారి యొక్క భావాలను స్వేచ్ఛగా సోషల్ మీడియా తెలియజేస్తే కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. నేను ఒకటి తెలియజేసుకోవడం ఏమంటే ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు మీరు ముఖ్యంగా మీ అధికారులు ఇచ్చే స్టాటిస్టిక్స్ కాకుండా నిజంగా పబ్లిక్ లో ఎంతమంది యూరియాకి నిజంగా చేరిందని ఎంక్వైరీ చేయండి, వారిపైన కేసులు పెట్టండి. ఎవరైతే డీలర్స్ అయితేనేమి, అధికారులు ఎవరైతే దీనికోసం ఈ స్కామ్ కు ఉపయోగపడ్డారో ఆ రూపంలో వారిపైన శిక్ష ఇచ్చే విధంగా మీరు చర్యలు చేపట్టాలి కానీ మామూలు అమాయక ప్రజలపైన కాదని తెలియజేసుకుంటున్నా. ఒక విషయం ఇక్కడ మనం చేయడం ఏమంటే, ఈ రోజు యూరియా దొరకబోయేదానికి ముఖ్యమైన కారణం పక్క రాష్ట్రాల్లో అధికంగా యూరియా రేట్లు ఉండడం, అన్నిటికంటే ముఖ్యంగా పాలిమర్స్ కంపెనీ యూరియాను యూటిలైజ్ చేసుకుంటుంది కాబట్టి తక్కువ ధరలతో డైరెక్ట్ గా డీలర్ల ద్వారా కొనడం జరుగుతోంది. ఆ కోణంలో మీరు దర్యాప్తు చేసి ఎవరైతే నిజంగా యూరియా కొరతకు కారణమయ్యారో వారిపైన కేసులు పెట్టాల్సిందే కానీ సామాన్య ప్రజలపైన సోషల్ మీడియా పగ కాదని మనం చేసుకుంటున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసమే మేము ఉన్నాం, రైతు శ్రేయస్సే మా లక్ష్యం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. కనీసం యూరియా కూడా సప్లై చేయని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే రైతాంగానికి ఎంత మేలు చేస్తుందో మనం గమనించాల్సిన అవసరం ఉంది. గత సంవత్సరం కంటే మన డిడిఆర్సీ మీటింగ్లో మాట్లాడినప్పుడు 7,000 మెట్రిక్ టన్నులు అధికంగా తీసుకురావడం జరిగింది ఈ జిల్లాకు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి 7,000 మెట్రిక్ టన్నులు అధికంగా తెస్తే రైతులు ఈసారి పంట పండి విత్తనం వేసింది కూడా చాలా ప్రాంతాల్లో తక్కువ.
వర్షాలు లేటుగా రావడం వల్ల అయితేనేమి, వివిధ కారణాల వల్ల అయితేనేమి లేటుగా వేసినా ఇంత పెద్ద మొత్తంలో మీరు అధికంగా తెస్తే యూరియా ఎక్కడికి పోయిందో చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. కేవలం మాయల మరాఠీ మాదిరి మాటలు చెప్తూ పండించిన పంట కూడా గిట్టుబాటు ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా ఫర్టిలైజర్ గురించి కానీ యూరియా గురించి కానీ ఒక్కరోజు కూడా రైతు రోడ్డు వచ్చిన పరిస్థితి లేదు, రోడ్డు పడిన పరిస్థితి లేదు. రైతాంగానికి మద్దతు ధరగా కావాలంటే కాంపిటీషన్ ఉంటేనే అవుతుంది ప్రభుత్వం తరఫున అనే ఉద్దేశంతో ధరల స్థిరీకరణ అనే ఒక అమౌంట్ పెట్టి అవసరమైనప్పుడు వాటిని పర్చేజ్ చేసి మార్కెట్ పెంచిన ఘనత, రైతుకు మద్దతు ధర ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మీరేం చేశారండి? ఈరోజు ఉల్లి రైతులు, మిర్చి రైతులు, మిగిలిన పంటలు ప్యాడీ రైతులు, రకరకాల మొక్కజొన్న రైతులు, రకరకాలుగా పంటలు పండించిన వాళ్ళు ఈరోజు రోడ్డు పడి ఏడుస్తున్నా పట్టించుకున్న పాపాన ఈ ప్రభుత్వం లేదు. చెప్పడం చాలా గొప్పగా చెప్తున్నారు. రోజు మీడియాలో మద్దతు ధర పలుకుతున్నా అంటున్నారు. 1200 రూపాయలతో ఉల్లి కొన తీరాలంటారు, కొనేవాడు లేడు. టమోటాలు రోడ్డు పడేసే పరిస్థితి. ఏ ఒక్కరికి మేలు చేశారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా అంటే మేము హంద్రీ నీవా నుంచి నీరు ఎక్కువ తెచ్చామని ఎట్లా తెచ్చారండి? మీరు 3 సార్లు శంకుస్థాపన చేస్తే 3 కిలోమీటర్లు కూడా మీరు హంద్రీనీవా కాలువ తీసిన పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత మీరు 5 టీఎంసీలు కుదించిన హంద్రీనీవాను 40 టీఎంసీలకు పెంచి స్టార్ట్ చేసి మళ్ళా 2013కంతా నీళ్లు తీసుకొచ్చిన పరిస్థితి గతంలో ఉంటే, మీరు కేవలం సైడ్ వాల్స్ ఏవైతే బండ్లు ఉంటాయో వాటిని వెడల్పు చేసి మేము అధికంగా తెస్తున్నాము, అధికంగా తెచ్చాము, మీరు ఎందుకు తేలేదని ప్రశ్నిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి కుప్పంకి ఇచ్చి తీరాలనే ఉద్దేశంతో ఖర్చు హంద్రీనీవా మీద వివిధ రకాలుగా అక్కడ ఖర్చు పెట్టడం వల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి నీరు తీసుకుపోయినారు అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి అన్న గారు 40 టీఎంసీలతో మీరు ఇచ్చిన జీవోను రద్దు, 5 టీఎంసీల జీవోను రద్దు చేసి 40 టీఎంసీలు పెంచడం వల్లనే ఈరోజు హంద్రీనీవాకి ఇంత అధికంగా నీరు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి కేవలం కల్లిబొల్లి మాటలు విడిచిపెట్టి రైతాంగానికి, రైతులు పడుతున్న ఇబ్బందిని మనం గమనించి రైతాంగానికి చేయాల్సిన అవసరం ఉంది. కేవలం పోలీస్ రూలింగ్తోనో దౌర్జన్యాలతోనో మేము ప్రభుత్వాలు నడుపుతాం, ఈ ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడే వాళ్ళందరినీ నోరు మూయిస్తామని చెప్తే ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిస్థితే లేదు. కాబట్టి ఇప్పటికైనా మించింది లేదు, మీరు తగిన చర్యలు తీసుకొని అందరి బాగోగులు కోరాల్సిందిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తాం.